ఇప్పుడు మన ప్రియతమ శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడికి విచ్చేసిన ఐదు మండలాల తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి, అదేవిధంగా బీజేపీ నాయకులకి, జన సైనికులకి అందరికీ కూడా అన్ని మండలాల్లో నుంచి, ఎన్నో గ్రామాల నుంచి ఇక్కడికి వచ్చిన మన సీఎం ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అందించిన సీఎం రిలీఫ్ ఫండ్ చెక్ ని తీసుకోవడానికి ఇక్కడికి ఈ రోజు విచ్చేసిన మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇది ఒక గొప్ప అదృష్టం. ఒకే రోజు వంద చెక్కులు ఇంచుమించు కోటి రూపాయల వరకు ఎంతో మంది ఆరోగ్యాలు బాగలేక ఇబ్బందులు పడుతూ హాస్పిటల్లో డబ్బులు కట్టుకోలేక, ఎంతో మంది బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి వాళ్ళు సర్జరీలు చేసుకోలేక ఇలాగా ఉన్న ప్రతి ఒక్కరికి సీఎం గారు నేనున్నాను అని ఒక పెద్ద అన్నగా, ఒక తండ్రిగా, అలాగే ఒక బిడ్డగా ఆయన ప్రతి ఒక్క మనిషి కష్టం ఈరోజు తెలుసుకొని వాళ్ళకి సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఈ చెక్కులు ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. మానవతా దృక్ సంక్షేమము అభివృద్ధి కాకుండా ఒక మానవతా దృక్పథం ఉన్న ముఖ్యమంత్రిని మనమందరము కలిసి ఉండడం కలిగి ఉండడం నిజంగా మన అదృష్టంగా భావించాలి. ప్రజల బాగోగులు అంటే ప్రతి ఒక్కటి వాళ్ళ పర్సనల్ దగ్గర నుంచి వాళ్ళ హెల్త్ వైజ్ దగ్గర నుంచి అన్నీ చూసుకునే ఒక గొప్ప అడ్మినిస్ట్రేటర్ మన ముఖ్యమంత్రి అని మనం గర్వంగా చెప్పుకోవచ్చు. ఈరోజు ఈరోజు మనం ఇచ్చిన ఈ కోటి రూపాయల్లో అందరికన్నా ఎక్కువగా ఈమె హస్బెండ్ కి బ్రెయిన్ స్ట్రోక్ రావడం జరిగి వీళ్ళ అన్నకి బ్రెయిన్ స్ట్రోక్ రావడం జరిగింది. అందుకు ఎనిమిది లక్షల చిల్లర డబ్బులు మనకి ఎల్సీగా ఇవ్వడం జరిగింది. అలాగే ఈమె మన తెలుగుదేశం కార్యకర్త, ఆయన ఆయన చనిపోయి ఎంతో ఆయన ఉన్నన్ని రోజులు ఎంతో కష్టపడి పార్టీకి పనిచేశాడు. కోవూరు నుంచి, కోవూరు మండలం నుంచి, కోవూరు టౌను.
పెనుమల్లి శ్రీహర్ రెడ్డి, ఆయన చనిపోయి మూడు మూడు సంవత్సరాలైంది. అప్పుడు మన ప్రభుత్వం అధికారంలో లేదు. ఈ రోజు ముఖ్యమంత్రి గారి దగ్గర వెళ్ళి, సార్ మన కార్యకర్త మన పార్టీ కోసం పనిచేశారు, చనిపోయి మూడు సంవత్సరాలైంది, కానీ ఆయన వైఫ్ ఉంది, ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఏ ఆధారము లేదు అని చెప్పి చెప్పిన వెంటనే ఆయన ఒక మూడు లక్షల రూపాయలు ఈరోజు ఈమెకి మూడు సంవత్సరాల తర్వాత కార్యకర్తల బాగోగులు గుర్తించి ఈ రోజు మూడు లక్షలు చెక్కు ఈమెకి ఇవ్వడం జరిగింది. ఇలాగ ఎంతో మంది అందరూ ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళందరూ సీఎం కి వాళ్ళందరి తరఫున కూడా నేను ఈ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అందరికీ నమస్కారం.